Welcome to A P Power News. రాష్ట్రంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయమని, అధికారంలోకి వచ్చిన వెంటనే అనకాపల్లి నూకాంబిక అమ్మవారి కొత్త అమావాస్య జాతరను రాష్ట్ర స్థాయి ఉత్సవంగా నిర్వహిస్తామని ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణ అన్నారు. ఏకాదశి పర్వదినం సందర్భంగా బుధవారం ఎన్నికల ప్రచారాన్ని ప్రారంభించడంలో భాగంగా నూకాంబిక అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వేద పండితులు ఆయనను ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. అనంతరం స్థానిక విలేకరులతో ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమన్నారు. వచ్చిన వెంటనే కొత్త అమావాస్య ఉత్సవాలను రాష్ట్ర స్థాయి ఉత్సవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆలయానికి తీసుకురావడం జరుగుతుందన్నారు. ఈ ప్రాంత ఇలవేల్పు అయిన నూకాంబిక అమ్మవారు అందరికీ ఆరాధ్య దైవం అన్నారు. వారి మనోభావాలకు అనుగుణంగా తెలంగాణలో బతుకమ్మ ఉత్సవాలను రాష్ట్ర ఉత్సవంగా నిర్వహిస్తున్నట్లుగానే అనకాపల్లి నూకాంబిక అమ్మవారి ఉత్సవాలను కూడా రాష్ట్ర స్థాయి ఉత్సవంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. జిల్లా కేంద్రంగా ఏర్పడిన అనకాపల్లి తిరుమల తిరుపతి దేవస్థానం సహకారంతో కళ్యాణ మండపం నిర్మాణం చేయడానికి చర్యలు తీసుకుంటామని ప్రకటించారు. అలాగే ఒక ఏడాది నంది ఉత్సవాలు అనకాపల్లిలో తప్పనిసరిగా నిర్వహించేందుకు తగిన కృషి చేస్తానని రామకృష్ణ ప్రకటించారు. ఈ రోజు ప్రారంభించిన ఎన్నికల ప్రచారం ఉగాదిలోగా మొదటి విడత పూర్తి చేయాలని చూస్తున్నామని అన్నారు. మూడు పార్టీల నేతలను సమన్వయపరుచుకుని గ్రామ, బూత్, పట్టణ, నియోజకవర్గ స్థాయి కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభమైందన్నారు. వారి ఆధ్వర్యంలో ప్రచారం పూర్తి స్థాయిలో చేపట్టడం జరుగుతుందన్నారు. అనకాపల్లి మండలం, అనకాపల్లి పట్టణంలోని ఐదు వార్డులతో పాటు కసింకోట మండలంలో విస్తృతంగా ప్రచారం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఎన్నికలు నిబంధనలు ఉల్లంఘించిన అధికారులపై, వాలంటీర్లపై, సచివాలయ సిబ్బందిపై తగిన చర్యలు తీసుకోవాల్సిందేనని అన్నారు. ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే రాష్ట్ర, కేంద్ర ఎన్నికల కమిషన్లకు ఫిర్యాదు చేయడం జరుగుతుందన్నారు. ఎవరు ఎటువంటి అక్రమాలకు పాల్పడినా సహించేదే లేదని హెచ్చరించారు. టీడీపీ మాజీ శాసనసభ్యులు పీలా గోవింద సత్యనారాయణ మాట్లాడుతూ అనకాపల్లి ఉమ్మడి అభ్యర్థి కొణతాల రామకృష్ణను గెలిపించుకోవడానికి మనందరం కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి చంద్రబాబుకు బహుమతిగా ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా అధ్యక్షులు Buddha Naga Jagadeeswararao, Malla Surendra, B Joginaidu, T D P, Janasena, B J P కార్యకర్తలు, నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
రాష్ట్రంలో ఎన్నికల కోడ్ అమల్లో ఉంది. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ చాలామంది అధికార యంత్రాంగం కానీ, వాలంటీర్లు కానీ, అదేవిధంగా సెక్రటేరియట్ సంబంధించినటువంటి ఉద్యోగస్తులు కానీ, ముఖ్యంగా వాలంటీర్ల దగ్గర ఉన్నటువంటి ఫోన్లు ఏవైతే ఉన్నాయో ఆ ఫోన్లు సిమ్లు తీసుకున్నామని చెప్పారు. కానీ వాళ్ళ దగ్గర పూర్తి డేటా ఉంది. వాళ్ళు ఇప్పటికీ కూడా తిరుగుతూ ఉన్నారు. ఈ చర్యలు కఠినంగా ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకొని ఇటువంటి చర్యలు లేకుండా వారిని అదుపు చేయాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. రాష్ట్ర ప్రభుత్వ ఆఫీసుల్లో ఇంకా పాత ఫోటోలు ఇవన్నీ కూడా కొనసాగుతున్నాయి. వాళ్ళ వెబ్సైట్లో కానీ వాళ్ళ ఆన్లైన్లో కానీ ఇవన్నీ ఇవన్నీ తొలగించాలి. ఎక్కడైతే ఎన్నికల ప్రక్రియలో పాల్గొంటున్నారో ప్రభుత్వ ఉద్యోగులు కానీ వాలంటీర్లు కానీ వారి మీద వెంటనే కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలి.
అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారి ప్రచారంలో భాగంగా ముందు మా సెంటిమెంట్గా అనకాపల్లి నూకాంబికని దర్శనం చేసుకొని ప్రచార కార్యక్రమం స్టార్ట్ చేయడానికి మా కార్యకర్తలు అందరూ కలిపి ఉమ్మడి అభ్యర్థి ఉమ్మడి పార్టీల కార్యకర్తలు అందరూ కలిపి రూపకల్పనలో ప్రతి ఒక్క కార్యకర్త కూడా ఒకటే బాధ్యత. ఈ అనకాపల్లి సీటు గతంలో కూడా రెండు వేల పద్నాలుగులో కూడా హైయెస్ట్ మెజార్టీ వచ్చింది అనకాపల్లి నియోజకవర్గం. రేపు కూడా అనకాపల్లి నియోజకవర్గం హైయెస్ట్ మెజార్టీ తీసుకొచ్చి తెలుగుదేశం శ్రేణులందరూ కూడా మా అధినాయకుడికి గిఫ్ట్గా ఇచ్చి మళ్ళా చంద్రబాబు ముఖ్యమంత్రి చేయాలని ఓ దృఢ సంకల్పంతో అందరూ త్రికరణ శుద్ధితో ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం శ్రేణులు, జనసేన శ్రేణులు, బీజేపీ శ్రేణులు కష్టపడాలని అందరికీ పేరు పేరున మరొక్కసారి అనకాపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జిగా అందరికీ విజ్ఞప్తి చేస్తాను.
Please subscribe our channel A P Power News.